నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఇరవై ఏళ్లకు పైగా కువైట్ ప్రభుత్వంచే గుర్తించబడిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు ఇండియాకు పంపించే మీ వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి వేగంగా భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో మంచి ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో జూన్ ముప్పైవ తేదీన కానూన్ ముగిసిన విషయం అందరికీ తెలిసిందే. కానూన్ ముగిసిన తర్వాత జూలై ఒకటవ తేదీ నుంచి కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా రెసిడెన్సీ వ్యవహారాల విభాగం సహకారంతో పోలీసులు కువైట్ దేశవ్యాప్తంగా చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. అలాగే ఎవరైతే వాళ్ళ యొక్క గ్రేస్ పీరియడ్ ఇచ్చినప్పటికీ ఎవరైతే ప్రవాసులు కానూన్ ఉపయోగించుకోని వారు ఉన్నారో, రెసిడెన్సీ ఉల్లంఘనదారులు ఉన్నట్లు అనుమానిస్తూ ఉన్న ప్రాంతాలపైన మేము దృష్టి సారిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. అలాగే ఇందులో భాగంగా మనం చూసుకుంటే సోమవారం తెల్లవారుజామున ఈ రోజు తెల్లవారుజామున నుంచే రహదారులపైన తనిఖీలు చేపట్టడం జరిగింది. ఉదయం వచ్చినప్పుడు బస్సులు మరియు కార్లు కార్మికులను వారి యొక్క ఉద్యోగాలకు తరలించినప్పుడు భద్రతా సిబ్బంది ఉల్లంఘించిన వారిని పట్టుకోవడానికి అప్రమత్తంగా ఉన్నారు. కొన్ని గంటల్లోనే వారు ప్రధానంగా రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించినందుకు నాలుగు వందల యాభై ఐదు మంది వివిధ దేశాలకు చెందిన నాలుగు వందల యాభై ఐదు మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు ప్రకటించారు. ప్రస్తుతం మనం చూసుకుంటే తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. తెల్లవారుజామునైతే ప్రవాసులు ఎక్కువగా పనులకు ఉద్యోగాలకు వెళుతూ ఉంటారు కాబట్టి ఆ యొక్క ప్రాంతాలను లక్ష్యం చేసుకొని ఎక్కడ రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన అకామా లేని ప్రవాసులు ఉన్నారో ఆ యొక్క ప్రాంతాలను లక్ష్యం చేసుకొని చెక్ పాయింట్లను ఏర్పాటు చేసి నాలుగు వందల యాభై ఐదు మందిని అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. అలాగే వీరిని త్వరలో కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నట్లు అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. మరి మీ యొక్క ప్రాంతంలో తనిఖీలు జరిగాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.